తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు తుని పట్టణంలో సంబరాలు జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి విజయవంతంగా ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయంలో ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, పార్టీ పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, సుర్లా లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ నాయకులు అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏకపక్షంగా ఇచ్చిన తీర్పుతో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకుంది. ప్రజలకిచ్చిన హామీలను ఒక పక్క నెరవేరుస్తూ దానికి సమాంతరంగా అభివృద్ధిని పరుగులు తీయిస్తూ ముందుకు సాగుతున్న ప్రభుత్వ విధి విధానాల పట్ల అన్ని వర్గాల్లోనూ హర్షం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా తుని పట్టణంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఏడాది పండుగను ఘనంగా నిర్వహించారు. పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్వీట్లు పంచారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, టీడీపీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, సుర్లా లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, మూడు పార్టీలకు చెందిన నాయకులు అభిమానులతో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కేక్ కట్ చేసి అందరికీ మంచి పంచి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ అవినీతి అక్రమాలతో నిండిపోయిన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను ఆదుకునేందుకు మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేశాయన్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి, రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోవటానికి మూడు పార్టీల బంధం ఎంతగానో దోహదపడుతుందన్నారు. చైర్పర్సన్ నార్ల భువనసుందరి, నార్ల రత్నాజీ, కర్రి శ్రీదేవి, పరవాడ తాతాబాబు, తటవర్తి రాజా, సిద్ధాంతపు సత్తిబాబు, కుక్కడపు బాలాజీ, మళ్ళా గణేష్, లంకా సునీల్, బోడపాటి శ్రీను అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మే.